హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel AMMAYIGAARI RUCHULU. ఈరోజు నేను మరొక రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చానండి. నిమ్మకాయ పచ్చడి. నిమ్మకాయ పచ్చడి ఎలా చేస్తారనేది వీడియోలో చూపించబోతున్నాను. ముందుగా నేనైతే ఒక 20 నిమ్మకాయలు అయితే తీసుకోవడం జరిగింది. తీసుకొని కట్ చేసి పెట్టేసి ఉప్పు సాల్ట్, ఉప్పు పసుపు వేసి అయితే నేను ఒక వారం రోజుల వరకు అయితే వెయిట్ చేశానండి. సో వీడియోలో చూపిస్తున్నట్లుగా మనం అయితే వారం రోజుల వరకు అయితే వెయిట్ చేయాలి. లోపైతే ముక్క అయితే మెత్తబడిపోతుందండి. సో వీడియోలో చూపిస్తున్నట్టుగా వారం రోజుల తర్వాత చూస్తే ముక్క అనేది ఈ విధంగా ఉంటుంది. సో ఇవి మనం నెక్స్ట్ వీటిని బాగా కలుపుకొని ఒక సైడ్కి అయితే పెట్టుకోవాలి. పెట్టుకొని మనం వీటిలోకి అయితే కావాల్సినటువంటి ఆవాలు మెంతులు అయితే తీసుకోవాలండి. తీసుకొని ఒక 30 గ్రామ్స్ ఆవాలు, ఒక 40 గ్రామ్స్ ఆవాలు, 30 గ్రామ్స్ మెంతులు అయితే తీసుకోవడం జరిగిందండి. సో వీడియోలో చూపిస్తున్నట్టుగా తీసుకున్నాను. సో తీసుకొని ఒక కడాయి అయితే తీసుకొని వాటిలోనైతే నేనైతే ముందుగానైతే మెంతులు అయితే వేసుకోవడం జరిగింది. సో మెంతులు వేసుకుని అలా కాసేపు అయితే వేయించి పెట్టుకోవాలి. వేయించి పెట్టుకొని దూరగా వేయించి అయితే పెట్టుకోవాలండి. చూపిస్తున్నాను కదా వీడియోలో చూపిస్తున్నట్టుగా మనము మెంతులు అయితే వేయించుకొని సైడ్కి అయితే పెట్టుకోవాలి. పెట్టుకొని నెక్స్ట్ ఆవాలు కూడా ఈ విధంగానే చిటాపట అనేంత వరకు కూడా వేయించుకోవాలండి. సో ఆవాలు కూడా చిటాపట అనేంత వరకు వేయించుకొని ఒక సైడ్కి అయితే పెట్టుకోవాలి. సో నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా అయితే చేయాలండి. చేసినట్లయితే మనకు ఆవాలు మెంతులు వేయడం వల్ల నిమ్మకాయ పచ్చడి అనేది చాలా టేస్టీగా ఉంటుంది. సో నేను ఆవాలు కూడా వేయించుకొని సైడ్కి అయితే పెట్టేశాను. ఒక ప్లేట్లో పోసి అయితే మిక్స్ చేశాను. వీటిని ఒక మిక్సీ జార్లోకి అయితే తీసుకొని పైన పౌడర్ లాగా అయితే చేసుకోవాలండి. సో పౌడర్ మెత్తగా చేసుకోవాలి. సో నేను మిక్సీలో అయితే పోస్తున్నాను. మిక్సీలో పోసేసి మనం అయితే పౌడర్ అయితే చేసి సైడ్కి అయితే పెట్టుకోవాలి. సో పోసేసి పౌడర్ అయితే చేయాలండి. సో వీడియోలో చూపిస్తున్నట్లుగా మనకైతే కావాల్సినటువంటి పౌడర్ అయితే ఈ విధంగా వస్తుందండి. సో దీన్ని కూడా ఒక బౌల్లోకి పోసుకొని సైడ్కి అయితే పెట్టుకోవాలి. అలా సైడ్కి పెట్టేసుకొని చూసారు కదా, ఈ విధంగా అయితే మనం పిండి అయితే చేసుకోవాలండి. సో నెక్స్ట్ ఈ పౌడర్ని ఒక సైడ్కి అయితే పెట్టుకోవాలి. సైడ్కి పెట్టేసుకొని నెక్స్ట్ మనం వీటిలోకి కావాల్సినటువంటి సో నెక్స్ట్ మనం అయితే వీటిలోకి కావాల్సినటువంటి సైడ్కి అయితే పెట్టేసి వీటిలోకి కావాల్సినటువంటి వెల్లుల్లి అయితే తీసుకోవాలండి. ఒక 10-15 వెల్లుల్లి అయితే తీసుకోవాలి. తీసుకొని వీడియోలో చూపిస్తున్నట్టుగా కచ్చా పచ్చగా దంచుకోవాలి. దంచుకొని ప్లేట్లో సైడ్కి అయితే పెట్టుకోవాలి. సో నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, రోట్లో వేసి నేనైతే కచ్చా పచ్చగా దంచడం అయితే జరుగుతుందండి. సో మనం రోట్లో కచ్చా పచ్చగా దంచడం వల్ల కారంలో కలుపుకోవాలి. సో నేను కారము లేకపోతే మనము కారము వెల్లుల్లి మిక్సీలో వేసినట్లయితే మనకు పేస్ట్ అనేది పేస్ట్ లాగా అయిపోయి గట్టిగా అయిపోతుంది. సో అలా అనేసి నేనైతే వెల్లుల్లిని రోట్లో వేసి కచ్చపచ్చగా దంచేసి నేను కారం పొడిలో కలిపేస్తున్నానండి. సో అలా మనం కలుపుకోవడం వల్ల ఏంటి అంటే పేస్ట్ లాగా కాకుండా పొడి పొడిగా ఉంటుంది కారం అనేది. మన నిమ్మకాయలలో కలపడానికి కూడా ఈజీగా ఉంటుంది. సో మనం అలా అయితే వెల్లుల్లి వేసేసి అలా మనమైతే కలిపి సైడ్కి అయితే పెట్టుకోవాలి. నెక్స్ట్ నేను పోపు కోసం అనేసి 40 ml oil అయితే తీసుకున్నానండి. తీసుకొని వెయిట్ చేసి అందులో పోపు గింజలు అయితే వేయడం జరుగుతుంది. సో మనం అలా పోపు గింజలు అయితే వేసుకొని కాసేపు అయితే నూనె వేడయ్యాక సైడ్కి పెట్టుకోవాలి. సో నేను వీటిలోకి అయితే సాల్ట్ అయితే తీసుకోవడం జరుగుతుందండి. సో ఆల్రెడీ మనం నిమ్మకాయలు ఊరించేటప్పుడు సాల్ట్ వేసాం కాబట్టి ఇప్పుడు కొద్దిగా సాల్ట్ వేస్తే సరిపోతుంది. సో కాస్త సాల్ట్ వేసుకొని కలుపుకొని మనమైతే సైడ్కి అయితే అలా పెట్టేసుకోవాలి. ఇలా కలుపుకుంటేనే మనకు పౌడర్ అనేది నిమ్మకాయలు కలిపేటప్పుడు చాలా ఈజీగా ఉంటుంది. సో అనేసి ఇలా కలుపుకుంటే చాలా ఈజీ ప్రాసెస్ అండి. సో మనం అలా సాల్ట్ కలుపుకున్న తర్వాత కూడా నెక్స్ట్ నేను ఆవపిండి అండ్ మెంతిపిండి పౌడర్ చేశాను కదా. సో అది నెక్స్ట్ ఇందులోకి మనం అయితే కలిపి పెట్టుకోవాలి. బాగా మిక్సింగ్ అయితే చేసి పెట్టుకోవాలి. కాస్త పసుపు కూడా వేసుకొని మిక్సింగ్ అయితే చేసుకోవాలండి. సో వీడియోలో చూపిస్తున్నా కదా. సో మెంతి పౌడర్ ఆ పౌడర్ వేసాను, ఆవ పౌడర్ కూడా కారం పొడిలో వేసేసి బాగా అలానైతే మనం అయితే మిక్సింగ్ అయితే చేసుకోవాలి. చూస్తున్నారు కదా, అట్లా బాగా మిక్స్ అయ్యేంత వరకు కూడా మనం బాగా కలిపి పెట్టుకోవాలండి. అలా కలిపి పెట్టుకొని మనము ఈ పౌడర్ని నిమ్మకాయలు ఉన్నాయి, ఊరేసినటువంటి నిమ్మకాయ ముక్కలు ఉన్నాయి కదా, అందులో వేసి కలుపుకోవాలి. సో మనం ఇందాక పోపు చేసాం కదా ఆయిల్ అనేది ఈలోపు మనకు చల్లారిపోతుంది. సో నెక్స్ట్ నేనైతే పసుపు వేసి కలుపుతున్నాను. కాస్త పసుపు కూడా వేసుకోవాలి. సో పసుపు వేసి అలా కలుపుకోవాలి. సో మనం మిక్సింగ్ చేసినటువంటి కారం పొడిని అయితే ఊరించి పెట్టినటువంటి నిమ్మకాయలలో వేసి కలుపుకోవాలి. బాగా కలుపుకోవాలండి. మొత్తం నిమ్మకాయలకు పట్టేంత వరకు కూడా మనం బాగా కలుపుకోవాలి. కలుపుకొని మనం పోపు చేసి చల్లార పెట్టినటువంటి నూనెనైతే ఇందులో కలిపేసుకోవాలి. నూనె వేడిగా ఉన్నప్పుడే కలిపితే ఏంటి అంటే మనకు కారం పచ్చడి అనేది నల్లగా అయిపోతుంది. సో అట్లా అనేసి మనం పోపు చేసినటువంటి నూనె చల్లారిన దాకా వేడి చేసి చల్లారిన తర్వాత ఇందులో కలిపితే పచ్చడి అనేది కలర్ బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుందండి. సో మనం అయితే కారం పొడి అయితే ఈ విధంగా కలుపుకోవాలి. కలుపుకొని మనం పోపు చేసినటువంటి నూనెని ఇందులో కలిపినట్లయితే చూసాం కదా, ఈ నూనెనైతే మనము నిమ్మకాయలలో కలిపేసుకోవాలి. కలుపుకొని బాగా కలుపుకొని అయితే సైడ్కి అయితే పెట్టుకోవాలి.
సో వీడియోలో చూపిస్తున్నట్టుగా ఆయిల్ అయితే మనం కలుపుకున్న తర్వాత పచ్చడి అనేది ఈ విధంగా వస్తుంది. సో ఇదే అండి ఈరోజు రెసిపీ. మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ అయితే మీ ముందుకు వస్తాయి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా వరకు అయితే వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి. సో ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదండి. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. మంచి మంచి వీడియోస్ అయితే మీ ముందుకు వస్తాయి. సో పచ్చడి మనకు కావాల్సినటువంటి నిమ్మకాయ పచ్చడి అనేది ఈ విధంగా వస్తుందండి. సో బాగుంది, ఈ విధంగా అయితే వస్తుంది. సో ఆయిల్ సరిపోకపోతే ఒకవేళ మనమైతే ఇంకొంచెం ఆయిల్ అయితే వేడి చేసుకొని చల్లార్పుకొని మనం కలుపుకోవచ్చండి. సో ఆయిల్ కూడా మనకు పర్ఫెక్ట్గా సరిపోయింది కదా. ఇది అండి ఈ కొలతలతో మనం ఈ విధంగా పచ్చడి పెట్టుకున్నట్లయితే బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. సో ఇది ఈరోజు రెసిపీ అండి. ప్లీజ్ లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని మీ ఫ్రెండ్స్, నైబర్స్, రిలేటివ్స్ కూడా వీడియోని షేర్ చేయండి, యూస్ఫుల్గా ఉంటుంది. ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thank you all of you.